8 సంవత్సరాల నుంచి ఒక అప్లికెంట్ పోరాడుతున్నాడు నకిలీ ఉద్యోగుల పట్ల. నకిలీ ఉద్యోగులు ఉన్నాయి ఈ ఊర్లో, ఈ జిల్లాలో నకిలీ ఉద్యోగులు ఉన్నారు, పదుల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళని బయట పెడుతున్నా కూడా అధికారులు వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. 8 సంవత్సరాలు పోరాడుతున్నాడు అప్లికెంట్. ప్రస్తుతం అంతా అప్లికెంట్ ఉన్నాడు. ఏం జరిగింది? ఆ శాఖ ఏ శాఖ, ఆ సంస్థ ఏ సంస్థ, అది గవర్నమెంట్కి సంబంధించిన శాఖనా లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలా అనేది ఈ అప్లికెంట్ చెప్తాడు పూర్తి వివరాలు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో మన టౌన్లో ఉన్నాం. ఇక్కడ ఈ శాఖలో జరిగిన అవినీతి, ఇక్కడ నకిలీ దొంగ ఉద్యోగులు ఉన్నారు. ఆ ఉద్యోగుల గురించి అప్లికెంట్ చెప్తాడు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏం పేరండి మీ పేరు?
కోడూరు హనుమాన్ ప్రసాద్ సార్.
ఏం జరిగింది? ఈ మీ అప్లికెంట్ మీదే కదా ఇది?
అవునండి, నాదే, హాల్ టికెట్ నాదే.
మీరు
ఇది మున్సిపల్ కార్పొరేషన్లో ఒక వింగ్ అయిన మెప్మా అందులో 2017లో అప్పటి టీడీపీ గవర్నమెంట్ జీవో నంబర్ 86 అని కమ్యూనిటీ ఆర్గనైజర్లు టెక్నికల్ ఎక్స్పర్ట్లుగా కొంతమందిని నియమించుకోవడానికి జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవోకి అనుసంధానంగా నోటిఫికేషన్ 2017 3వ నెల 31వ తారీఖు జారీ చేయగా నేను అప్లై చేసుకోవడం కూడా జరిగింది. ఆ అప్లై చేసుకున్న తర్వాత బాపట్లలోనున్న ఏపీహెచ్ఆర్డిఏలో పరీక్ష నిర్వహించగా అక్కడికి పోయి పరీక్ష కూడా అటెండ్ అవ్వడం కూడా జరిగింది. కానీ చాలామంది ఈ నోటిఫికేషన్ ద్వారా ఎవరైతే అర్హత ఉందో, ఎవరైతే వాస్తవానికి డ్వాక్రా సంఘాల్లో కానీ ఎన్జిఓల్లో కానీ పనిచేసిన వాళ్ళు అప్లై చేసుకున్నారో వాళ్ళకి రాకపోగా ఎవరైతే ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్ మరియు ఫైబ్రికేటెడ్ సర్టిఫికెట్స్ పెట్టారని వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుని నేను సమాచార హక్కు చట్టం ద్వారా గత 4 సంవత్సరాలుగా పోరాడుతూ వారి ద్వారా మెప్మా సంస్థ యొక్క ప్రధాన అధికారుల ద్వారానే సేకరించి వాటిపై కంప్లైంట్ చేస్తున్న ఈ పొట్టు ఈ దినం వరకు కూడా ఎటువంటి అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికారులు చర్యలు తీసుకోలేదు, ఇప్పుడున్న వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు. ఇందులో దీనివల్ల చాలామంది నిరుద్యోగులు కావచ్చు, మంచి టాలెంటెడ్ ఉండి వాళ్ళకి అవకాశం లేక ఉన్న వాళ్ళకి ఇలాంటి అవకాశాలు చేయిజారిపోతున్నాయి. ఇందులో కూడా అవినీతి ఏ స్థాయిలో ఉందంటే ఆ కార్యాలయ అధికారులే ఫేక్ సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. ఎక్కడి నుంచో వచ్చిన ఫేక్ సర్టిఫికెట్ల గురించి నేను కంప్లైంట్ చేయట్లేదు. ఏ కార్యాలయంలో, ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయితే ఈ సర్టిఫికెట్లని జారీ చేశారో అదే కార్యాలయంలోనే ఈ జాబులు ఉన్నది. కాబట్టి వీటిపై ఒక్కసారి ప్రతిదీ క్షుణ్ణంగా చూపించి మరీ చెప్తాను. ఇది ఎంక్వైరీ జరిగినప్పుడు ఆ ఎంక్వైరీని వీడియో కూడా తీయడం జరిగింది. నేను ఆ ఎంక్వైరీలో ఆ అధికారి స్వయాన ఒప్పుకోవడం కూడా జరిగింది. నువ్వేం చెప్పాలి, నాకు తెలియదా నకిలీలు ఉండేది, అని నా ఈ కంప్లైంట్ చేస్తున్నానని నన్ను మానసికంగా ఒత్తిడి చేయడం కాక నా భార్యల్ని తీవ్రంగా ఇబ్బంది కూడా గురి చేశారు.
పర్సనల్గా అటాక్ చేశారండి,
పర్సనల్గా అదే డిపార్ట్మెంటే నా భార్య కూడా, తనని కూడా ట్రాన్స్ఫర్ చేస్తామని అలిగేషన్ పెడతామని బెదిరించడము జరిగింది.
బెదిరింపులకు పాల్పడ్డారు. ఇప్పుడు కూడా
అలాంటి అలిగేషన్ చేయడం కూడా జరిగింది. నిజాయితీగా నిలబడి మేము ఏ తప్పు చేయలేదని మేము నిరూపించుకున్నాం. ఇప్పుడు అధికారులు కూడా నిరూపించుకోవాలి. నా దగ్గర ఉన్న పూర్తి లిఖితపూర్వకంగా అధికారులు ఇచ్చిన ఎవిడెన్స్ని నేను ప్రొడ్యూస్ చేస్తున్నా. రీసెంట్గా సిపి గ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్ గ్రీవెన్స్లో కంప్లైంట్ రేస్ చేయగా అది ఆంధ్రప్రదేశ్ గ్రీవెన్స్కి పోయింది. నారా లోకేష్ గారు, నేను ఒకటే కోరతాను మిమ్మల్ని, మీరే దానికి IT minister, మీ పర్యవేక్షణలోనే ఉంటుంది. మీరు పెడుతున్నది గ్రీవెన్స్లో కంప్లైంట్ పరిష్కారం అవుతుందా లేదా అనేది ఒక్కసారి మీరు గమనించగలరు. ఏ ఒక్క కంప్లైంట్ కూడా ఎక్కడ పరిష్కారం కావట్లేదు.
చాలామంది గ్రీవెన్స్లు అక్కడికి వరకు వెళ్ళలేదు, ఏదైతే నాయకులు ఉన్నారో అక్కడి వరకు వెళ్ళలేదు. ఇప్పుడు మీరు ఏ సంస్థలో అవినీతి జరిగింది, ఎంతమంది నకిలీ వాళ్ళు ఉన్నారు పూర్తిగా వివరిస్తారా?
అక్కడ మీరు అడిగింది అది వాస్తవమే. అక్కడ వరకు పై స్థాయి వరకు వెళ్ళట్లేదు అనడం కూడా వాస్తవమే. ఇలా జరుగుతోంది, నాకు గత ప్రభుత్వంలోనే అలా జరిగిందని నేను అదే కాల్చిగా సిపి గ్రామ్ సెంట్రల్ గ్రీవెన్స్లో ఎందుకు చేయడం జరిగిందంటే, CP gram central grievance direct department మినిస్ట్రీకి పోతుంది, ఆ మినిస్ట్రీ ద్వారానే డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ అవుతుంది. అంటే ఆ స్థాయి వరకు అయితే చేరింది, కానీ ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేదు దానిపై. అందులో నేను సేకరించిన దానిలో ఇద్దరు ఖచ్చితమైన ఫేక్ సర్టిఫికెట్లు. ఒకరు సాకేరత్నం, ఆ క్లస్టర్ లేనప్పుడు ఆ క్లస్టర్లో సదరు వ్యక్తి 5 సంవత్సరాలు ఏ విధంగా పనిచేసింది,
క్లస్టరే లేదు, 5 సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేస్తారు,
ఎలా పనిచేసింది
క్లస్టరే లేకున్నందుకు కానీ మనిషి ఉండడం
స్వయంగా వారే ఇవ్వడం జరిగింది. అది చూసి ఇక్కడ క్లస్టరే లేదు కదా, ఈమె ఏ విధంగా పనిచేసింది అని నేను ప్రశ్నించగా వాళ్ళు అధికారులు లేదు లేదు ఆ అమ్మాయి సిఎల్ఆర్పి కాదు, ఆర్పి రీసోర్స్ పర్సన్గా పనిచేసింది, మీకు పొరపాటున పంపించడం జరిగింది అని చెప్పి వాళ్ళే ఒప్పుకొని మరొకటి పంపించారు.
అధికారులు పొరపాటు చేశామని వాళ్ళే ఒప్పుకున్నారు.
కానీ ఈ రెండిట్లో మీరు బాగా గమనిస్తే ఈ రెండు కూడా ఒరిజినల్ కాదు. ఏ కారణాలు చేత చెప్తానంటే, ఇది పక్కా ఫైబ్రికేటెడ్. ఇక్కడున్న సంతకాలని కాపీ పేస్ట్ చేసి ఇక్కడ పెట్టారు. ఏ వ్యక్తి అయినా సంతకాలు చేస్తే సీలు కొట్టిన ఉన్న స్థానంలోనే ఒకే చోట పెట్టలేడు. సంతకం ఒకే రకంగా పెట్టగలడు, కానీ సీలుకి ఏ పాయింట్ ఎక్కడి నుంచి ఎక్కడికి గెర్రబడుతుంది, డేట్ దగ్గర నుంచి కింద అధికారుల సంతకాల వరకు పక్కా ఫేక్, ఫైబ్రికేటెడ్
నకిలీ ఉద్యోగులు, నకిలీ స్టాంపులు, నకిలీ సంతకాలు ఈ విధంగా చేస్తుంటే 5 సంవత్సరాల వరకు, 5 సంవత్సరాలకు నెలసరి ఆదాయం, శాలరీ కూడా వచ్చి ఉంటుంది.
సంతకాలు.
వాటి మీద
నెలసరి శాలరీ వస్తూ ఉంది. మరియు వీరు అక్రమాలకు పాల్పడుతున్నారని పలు కంప్లైంట్లు వచ్చాయి, పేపర్లలో కూడా వచ్చాయి. కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేరు.
ఉన్నతాధికారులు
ఏ వాటా లేకపోతే అధికారులు ఎందుకు వీరిపైన చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పుడు నేను కంప్లైంట్ పరుస్తూ ఉండేది కూడా ప్రస్తుత ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిపైనే. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రస్తుత ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఆ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ అధికారిని
ఏం పేరండి ప్రాజెక్ట్?
విశ్వజ్యోతి గారు ప్రస్తుత ప్రాజెక్ట్ డైరెక్టర్. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అదే ప్రధాన కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ అధికారిని. అక్కడి నుండి 2 సంవత్సరాలు ధర్మవరం టీపీఆర్ఓగా వెళ్ళారు మరియు అనంతపురం టీపీఆర్ఓగా వచ్చారు. అనంతపురం టీపీఆర్ఓగా వచ్చినప్పుడు నేను శ్రీమతి విశ్వజ్యోతి గారికి లిఖితపూర్వకంగా, కమిషనర్ గారికి, విశ్వజ్యోతి గారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్కి విశ్వజ్యోతి గారు స్వయంగా అంగీకరించి లిఖితపూర్వకంగా నాకు రిపోర్ట్ ఇచ్చారు, వీరు సంఘాలలో చేయలేదు, శ్రీమతి వైజయంతి ఏ సంఘంలో లేదు అని. కానీ ఆమె సంఘాల్లో 3 సంవత్సరాలు చేసినట్టు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఆ సంఘం వాళ్ళు ఇచ్చినట్టు క్రియేట్ చేశారు.
వాళ్ళంతా వాళ్ళే క్రియేట్ చేస్తారు.
ఆ విషయమై నేను మళ్ళీ మరీ ప్రశ్నిస్తే ఆ సంఘం వాళ్ళే లిఖితపూర్వకంగా రాసిచ్చారు, ఈమె మా సంఘంలో చేయలేదు, మాకు సంబంధమే లేదు అని.
లేదు అని
మరి అదే ప్రధాన కార్యాలయంలో ఒక వర్క్, డేటా ఎంట్రీ వర్క్ కోసం ఏ కారణాల చేత అంటే, ఆమె 2014 రాజీవ్ కిరణాల సమయంలో నేను అనంతపురం సెంటర్ ఇన్ఛార్జ్, నా దగ్గర ట్రైనింగ్ అయింది. ఆ విధంగా మెప్మా వారి అధికారులతో పరిచయం ఏర్పడి అక్కడ డేటా ఎంట్రీ వర్క్కి జీవన ఉపాధి కోసం వెళ్ళిన వ్యక్తి, ఆ వ్యక్తి చేసింది 5 నెలలైతే అదే ప్రధాన కార్యాలయ అధికారులు ఆ అమ్మాయి 2 సంవత్సరాలు చేసిందని గత అనుభవ సర్టిఫికెట్లు జారీ చేశారు.
ఇంకా చదువుకుంటున్న క్రమంలోనే
రెండోది, సంఘాల్లో ఆమె చదువుతున్నప్పుడు ఆమె హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో MBA చదువుతోంది. ఆ సమయంలో ఇక్కడ డ్వాక్రా సంఘాల్లో ఆమె విధులు నిర్వర్తిస్తున్నట్టు వారు ఒక ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్. ఈ విధంగా వీరే కాదు చాలామంది ఉన్నారు అనే సమాచారం ఉంది. కానీ సంబంధించి కూడా ఈ విధంగా మెప్మా కార్యాలయం నుంచి ఇక్కడ నుంచి అప్లై చేసిన వ్యక్తులది లిస్టు పోయింది. ఈ లిస్టులో నా పేరు ఉంది. కానీ ఈ లిస్టులో నా పేరు ఉన్న ఈ లిస్టులో ఉన్న వాళ్ళు ఒకరు ఇద్దరు మినహాయించి 24 మంది సెలెక్ట్ అవ్వలేదు.
ఏ కారణాల చేత? ఇది కూడా ప్రశ్నించాను, కానీ వాళ్ళు చెప్పడం లేదు. సీల్ చూసుకోండి, కలర్ ప్రింట్ ఏమన్నా కావాలంటే చెక్ చేసుకోండి.
సీల్ కూడా ఉంది. ప్రాజెక్ట్ డైరెక్టర్ అని 2023 ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మా urban Anantapuram.
పోనీ నా పైన ఒకవేళ అభియోగం మోపి నన్ను బెదిరియాలనో లేకపోతే నా భార్యను అరెస్ట్ చేయాలంటే మీకు ఇంకొక అవకాశం ఇస్తా. ఏ ఫోరెన్సిక్ పంపిస్తారో పంపించుకోండి. మీ దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న పేపర్లని, సంతకాలు మీవే కాదా అని నిర్ధారించండి.
ఈ విధంగా మెప్మా పైన
మానసికంగా నా భార్య ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా నేను ఈ విధంగా అన్ని బయటికి తీస్తున్నానని మానసిక ఒత్తిడికి గురి చేశారు. ఇప్పుడు కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను ప్రతి అధికారికి, నేను ఇవి మీడియా ద్వారా ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క మీడియా తప్ప ఎవ్వరూ నాకు స్పందించట్లేదు. నేను కోరగా వచ్చినందుకు మీకు మరొక్కసారి నేను కృతజ్ఞతలు చెప్తాను.
ఇంత జరుగుతున్నా ప్రశ్నించాలి, ఇంత జరుగుతున్నా మెప్మాలో ఏం జరుగుతుందని ప్రశ్నించలేదా?
ఎందుకంటే మీ ద్వారా అన్న
ఉన్నత అధికారులు కలెక్టర్ గారైనా నివేదిక కోరలేదా? ప్రశ్నించే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
కలెక్టర్ గారు నివేదిక కోరాలంటే కనీసం కలెక్టర్ దగ్గరికి పోనివ్వాలి.
ప్రశ్నించే వాళ్ళు చేరారు.
అసలు ఇక్కడ రిక్వైర్మెంటే జరిగింది.
కనీసం ప్రశ్నించే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటారు?
ఉద్యోగుల్ని ప్రశ్నించాలి అంటే ప్రశ్నించడానికి ధైర్యం కావాలి. ఇప్పుడు దాకా నేను వారి నుంచి ఇది కంప్లైంట్ నేను ఫైల్ చేయగానే నాకు రాత్రి 7:30 కాడ ఒక కమ్యూనిటీ ఆర్గనైజర్ భర్త ఫోన్ చేస్తాడు బెదిరించడానికి. ఫోన్ లిఫ్ట్ చేయలేదు, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ప్రాజెక్ట్ డైరెక్టర్ గారే ఫోన్ చేస్తారు నాకు, ఇప్పుడున్న ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు.
ఈ ఇంటర్వ్యూ చూసి కూడా మీకు కాల్స్ వస్తే మీరు ఎదుర్కొంటారా?
నేను దేనికైనా సిద్ధం. 10 మందికి మంచి జరుగుతుంది అన్నప్పుడు మహా ఏం జరుగుతుంది? ఇంతకంటే నన్ను అరెస్ట్ ఏం చేస్తారు? మానసిక ఒత్తిడి ఏం చేయగలరు? ఏం చేస్తారు? నాకైతే ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. కాకపోతే పై స్థాయి మినిస్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి లేదు. ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చారు, ఇది 2017లో జరిగింది, ఆయన దృష్టిలో లేదు. సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడానికి నాకు ఉన్న ఏకైక మార్గం మీరే, ఒక్క మీ ద్వారానే పోగలదు. నేను కలెక్టర్ గారికి పంపించాను. గ్రీవెన్స్ వచ్చినప్పుడు కలెక్టర్ గారి ఆఫీస్లోనే ఓపెన్ అవుతుంది. కానీ ప్రతి ఒక్కటి ఒక జిల్లా స్థాయి అధికారి చూసుకోవాలంటే వీలు పడదు. నేను కూడా ఒప్పుకుంటాను.
చాలా మటుకు అనంతపురం జిల్లాలో గ్రివెన్స్ కట్టలు ట్రాక్టర్లో తరలిస్తే మినిమం 10-20 ట్రాక్టర్లు అవుతున్నాయి. అంటే వాళ్ళ సమస్యలు అంతగా ఉన్నాయి. ఇచ్చిన వాళ్ళే మళ్ళీ గ్రివెన్స్లో ఇస్తున్నారు.
కానీ ఇచ్చిన వాళ్ళు మరీ మరీ గ్రీవెన్స్లు ఇస్తున్నారంటే పరిష్కారం అవ్వలేదనే కదా.
అవ్వలేదు.
దీనికంటూ సపరేట్ ఒక టైం లైన్, ఖచ్చితమైన పరిష్కారం అయ్యిందా లేదా. ఇప్పుడు ఫోన్లు వస్తాయి, మీ సమస్య పరిష్కరించబడితే 1 కొట్టండి, పరిష్కరించకపోతే 2 కొట్టండి అని. 2 కొట్టినా అది ఏమీ ఓపెన్ కాదు. ఈరోజు ఇంత జరుగుతున్న మిషన్ డైరెక్టర్ గారు నా పైన ఇది ఓపెన్ చేయొద్దండి అని క్లోజ్ చేయండి అని ఇచ్చారు. ఇదిగోండి, శ్రీమతి వైజయంతి SLF RP.
ఆమె ఆన్లైన్లోనే అప్లై చేసింది. వచ్చిన తర్వాత అయినా అప్పుడు అడ్మినిస్ట్రేటివ్ అధికారి గారు ప్రశ్నించవచ్చు, ఈమెకి ఎలా వచ్చింది, ఎందుకు ఆ సమయంలో ఈమె అక్కడ అడ్మినిస్ట్రేటివ్ అధికారి, ఈమెకి ఎటువంటి ఆదాయ వనరులు ముట్టకపోతే ఏ కారణాల చేత ఇన్నేళ్ల పాటు కాపాడుకుంటూ రావడం జరుగుతోంది,
ఎందుకు ఇచ్చారు? 2015 నుంచి 25 వరకు.
నిజాయితీ అయిన అధికారి అయితే ఖచ్చితంగా ఈ విషయాన్ని పై స్థాయి అధికారి, కనీసం కలెక్టర్ గారు అంటే ఓన్లీ జిల్లా స్థాయి కాదు, ఈ మెప్మాకి one of the chairman Anantapuram collector గారు వన్ ఆఫ్ the chairman మెప్మాకి, ఆయన దృష్టికి పోవాలి ఖచ్చితంగా. ఒకరిని జాబ్లోకి తీసుకుంటున్నామంటే ఆయన దృష్టికి పోవాలి. అసలు నోటిఫికేషన్ లేకుండా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ మెప్మా సెక్షన్లోనే ఉద్యోగాలు ఇచ్చారు. అది కూడా హెచ్ఆర్ పాలసీ. ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే లబ్ధి ఉంటుందో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇలా మున్సిపాలిటీకి ఒకరు ఇద్దరు చెప్పున తీసుకున్నారు. ఏ ఆదాయ వనరులు లేకుండా, ఏ వ్యక్తిగత కారణాలు లేకుండా వీరిని ఏ విధంగా తీసుకున్నారు?
ఇది మెప్మాలో ఎంత అవినీతి జరుగుతుంది, అవినీతి జరుగుతుంది కూడా ఇప్పుడు కూడా. ఆ అవినీతి జరుగుతుందని చెప్పిన అప్లికెంట్ని మానసికంగా శారీరకంగా హింసించడము, ఫోన్లు చేయడము, గుట్టలు గుట్టలుగా కవర్లు ఉన్నాయి, ఒరిజినల్స్ ఉన్నాయి. నా మీద ఆరోపణలు చేస్తుంటే నేను నా మీద యాక్షన్ తీసుకోండి అధికారులకే చెప్తున్నారు, ఉన్నతాధికారులకు కూడా చెప్తున్నారు. కలెక్టర్ గారు మీరు స్పందించాలా, ఎమ్మెల్యే గారికి తెలియకపోతే
చెప్పడం లేదు. నేను మీకు చూపిస్తున్న ఆధారాలు నిరాధారమైతే చర్యలు తీసుకునే ధైర్యం మీకుండి వీటిపైన విచారణ జరిపి చర్యలు, వారు నిర్దోషులైతే మీరు ఎటువంటి చర్యలైనా తీసుకోండి. నేను తెలియజేయడం లేదు, ఓపెన్గానే మీకు చెప్తున్నాను బాగా. మీరు ఏ చర్యలకైనా నేను సిద్ధం. మీ అధికారులే ఇస్తారు, మీ అధికారులే రికార్డు లేదంటారు. మరి అనంతపురం జిల్లాలో సునామీ వచ్చిందో చెదలు వచ్చాయో మనకైతే తెలియదు, ఎక్కడికి పోతుంది అన్న రికార్డు ఆన్ రికార్డు ఆఫీసులో ఉండేది. నాకు ప్రధాన ఎండి కార్యాలయం నుంచి కూడా రికార్డు పంపించారు, మరి ఆ ఫైలు సపరేట్ ఉంది.
కాక మంత్రులైనా సరే ఒక్కసారి విచారణ చేసి ఈ విజిలెన్స్ వారు ఈ నకిలీ ఉద్యోగులు ఉంటారు కదా మెప్మాలో, వారిపైన చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా ఈ అప్లికెంట్ అభ్యర్థన చేస్తున్నాడు. సుమారుగా 7 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు. ఒక నకిలీ వాళ్ళని అరెస్టు చేయండి, నకిలీ వాళ్ళని ఆ ఉద్యోగుల నుంచి తీసేయండి, నిరుద్యోగులు బాగుపడతారని ఈ విధంగా మీడియా ముందుకు వచ్చారు. ప్రస్తుతం అనంతపురం జిల్లా అనంతపురం పట్టణం మెప్మాలో జరిగిన అవినీతిని బయటపెట్టాం. M2M News వార్తా.